Hi friends, welcome to Dude Kids A to Z channel.
వేసినా
మీకు అభిషేకం చేస్తుండేది సూర్య భగవానుడు అండి. ఈ సూర్య భగవానుడు కన్ను తెరుచుకున్నాడండి. ఇది ఎక్కడంటే బళ్ళారిలోని కాళమ్మ గుడి, కాళమ్మ స్ట్రీట్లోనండి. ఈ కన్ను తెరుచుకుని దేవుడు ఈరోజు 10 గంటల ప్రాంతంలో కన్ను తెరిచినాడండి.
నీళ్ళైతే
కన్ను తెరిచినాడు. అది డౌట్ వచ్చి అభిషేకం చేసి వాళ్ళు క్లియర్గా ఏమని టెస్ట్ చేసి చూస్తుంటే కూడా దేవుడు కన్ను తెరిచినాడు. చూడండి మీరు కూడా రియల్గా. లైవ్ కావాలన్నా మీకు అరేంజ్ చేసి చూపిస్తామండి. ఇది రియల్, నేను చూసి మీకు పెడుతున్నానండి వీడియో.
తెలిసినట్లు అనిపిస్తుంది.
రామ ప్రతిష్ఠ అయోధ్యలో రామ ప్రతిష్ఠ అయిన తర్వాత రాముడు ఉన్నాడు అనే దానికి నిదర్శనం ఇదేనండి. ఫస్ట్ ఫస్ట్ సూర్య భగవానుడే కళ్ళు తెరిచినాడు. దీనికే దేవుడు ఉన్నాడు అని ప్రత్యక్ష సాక్ష్యం అండి. ఇది మీకు కావాలంటే లైవ్లో కూడా మీరు కామెంట్ చేస్తే లైవ్ కూడా చూపిస్తానండి. లైవ్ అరేంజ్ చేసి కూడా మీకు చూపిస్తాము. ఈ దేవుడు ఉన్నాడు అనేది సాక్షాత్తు సూర్య భగవానుడే కుడి కన్ను తెరిచినాడండి. చూడండి ఎంత క్లియర్గా కనపడుతున్నాడో దేవుడు.
కుడి కన్ను.
మన వీడియో పంపిస్తాను చేసింది.
ఇక్కడ కన్ను తెరిచిందని చెప్తున్నారు కదా కాళమ్మ గుడిలో.
అవును.
మీరు ఎప్పుడు చూస్తున్నారు స్వామి?
నేను మార్నింగ్ అభిషేకం చేసేటప్పుడైతే లేదు, 10:30 ఆ మధ్యలో ఎందుకు అట్లా చూస్తామని వెళ్ళాను అనమాట. అప్పుడు నాకు అట్లా అనిపించింది కళ్ళు తెరిచినట్ల. కొంతమంది మా పెద్దలకి ఫోన్ చేసి చెప్పినాను, వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు కూడా అదే విధంగా అనిపించింది అనమాట.
అవునా?
ఇప్పుడు అట్లా తెలిసి అందరూ వస్తున్నారు భక్తులు.
అవునా? వీళ్ళకి మాట్లాడతారంట.
అడగండి.
ఓ బాగుంది, తెరిచే ఉందని అనుకుంటున్నా కొంచెం.
కన్ను తెరిచే ఉందా? కొంచెం తెరిచుందా?
ಕನ್ನಡಲ್ಲೇ ಹೇಳಿ, ತೊಂದರೆ ಇಲ್ಲ.
సరే. నువ్వు చూసినావా?
స్వామీజీ
కుడి కన్ను తెరుచుకుంది కదా స్వామి, కుడి కన్ను తెరుచుకుంది.
అవును, కుడి కన్ను. ఇది ఆదివారము విశేషము. ఈరోజు సూర్యభగవాన్ వారం కదా, నాకేమో చాలా హ్యాపీగా కన్ను తెరిచింది.
ఇప్పుడు సూర్య భగవానుడి కన్నే తెరుచుకోయింది.
కాళమ్మ గుడిలోని భక్తులు అండి. ఇక్కడ కాళమ్మ గుడిలో కాళమ్మ దేవత, శివుడు,
ತಗೋ.
గణపతి ఉన్నాడండి ఇక్కడ. ఇది ఇప్పుడు ఇది కాదండి, పురాతనమైన గుడి. బళ్ళారి కర్ణాటకలో ఉందండి. ఈ బళ్ళారి పుట్టినప్పటి నుంచి ఈ గుడి ఉందండి.
మీరు చూసినారా అండి సూర్య భగవానుడు కన్ను తెరిచింది?
చాలా పవిత్రమైన గుడి. ఏమి కోరుకుంటే అది కోరికలు కూడా తీరుతాయండి.
చూసినారా అండి సూర్య భగవాన్ కన్ను తెరిచింది? చూసినారా? చూసినారా?
కన్నడ
కన్నడనా?
తెలుగు రాదు.
ನೋಡಿದ್ರಾ?
ನೋಡಿ.
ನೋಡಿದ್ರಾ?
చూడండి, దేవుడు కన్ను తెరుచుకొని రైట్ I తెరిచి ఉన్నాడండి.
మీరందరూ ఏం చూస్తున్నారండి ఇక్కడ?
సూర్యుడు కళ్ళు తెరిచినాడట, రైట్.
రైట్ కన్ను కనిపిస్తా ఉందా మీకు?
అది చూస్తున్నారు.
కనిపించిందా అమ్మా బాబు? కనిపించిందా?
ನಮ್ಮ ತಾತ.
ನಿಮ್ಮ ತಾತ ನೀವು ನೋಡಿದ್ರಲ್ಲ, ಕಾಣಿಸುತ್ತಾ ಇಲ್ಲ?
ನೋಡಿ ಸರ್, ಸರ್
ಕಾಣಿಸಿದೆ, ಕಾಣಿಸಿದೆ.
ಕಾಣಿಸಿದ.
ಕಾಣಿಸುತ್ತಲ್ಲ?
ಅದು ಹೇಳಬೇಕು, ಕಾಣಿಸುತ್ತಾ ಇಲ್ಲ ಅಂತ.
ನಮಸ್ಕಾರ ಮಾಡ್తున్నారు.
సూర్య భగవానుడు కన్ను తెరుచుకున్నాడండి ఆదివారము.
వేసినా.
ఇంతకు ముందు ఈ గుడిలో 10-12 ఏండ్ల కిందట మౌనేశ్వర స్వామిది ఇది కథ పురాణం చెప్తారండి. 15 రోజులు శ్రావణ మాసంలో. ఆ టైంలో టెంకాయ కొడితే టెంకాయలో నుంచి మల్లెపూలు వచ్చినాయండి. ఇది చాలా పవర్ఫుల్ అయిన గుడి. మీరు కూడా ఒకసారి వచ్చి చూసి వెళ్ళండి. ఏమి కోరుకుంటే ఆ కోరికలన్నీ తీరుతాయండి. ఇది బళ్ళారి కర్ణాటకలో ఉంది. ఆంధ్ర బార్డర్ అవుతుందండి. హంపీకి దగ్గర అవుతుందండి. హొస్పేట్కి హంపీకి దగ్గర అవుతుంది. మీరు కూడా వచ్చి చూసి తరించండి.
కొంచెం కావాలి.
ఈ వీడియోని చూసి ఎలా ఉండేది మాకు కామెంట్ రూపంలో తెలపండి. అలాగే సబ్స్క్రైబ్ చేసే మాత్రం మర్చిపోతండి.
తెలిసినట్లు అనిపిస్తుంది కదా.
మీరు please subscribe my channel, comment చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఇది సత్యమని రుజువు అనుకుంటారో తెలీదు, సత్యమా కాదా అనుకునే డౌట్ వస్తుంది. కాబట్టి ఇది రియల్గా నేను చూసి మీకు వీడియో పెడుతున్నానండి. కావాలంటే మీరు కామెంట్ చేస్తే మీకు లైవ్లో కూడా చూపిస్తానండి. Please support my channel, please subscribe my channel.